Hi viewers, మీలో ఆడవారైనా మగవారైనా అంతా కూడా స్వాగతించే తీర్పు. ఇన్నాళ్ళు తప్పుడు కేసులు పెడితే శిక్ష అనుభవించి పాపం అమాయకులు బయటకు వస్తారు, ఏదో ఒక రోజు తప్పితే లేదని తెలిస్తే. మరి తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళు బాగానే ఉంటున్నారు బయట. దట్టు ఆడవాళ్ళు కనుక కేసు పెడితే మగవాడు లోపలికి వెళ్తాడు. అయ్యా నేను తప్పు చేయలేదని ఆ మగవాడు ప్రూవ్ చేసుకోవాలి. చివరికి ఏం తప్పు చేయలేదు, ఆడమే తప్పుడు కేసు పెట్టిందని అనుకున్నాం. సారీ అమ్మా, నువ్వు పెట్టిన కేసుకు ఆధారాలు ఏమీ లేవు, అతని నిర్దోషిని వదిలిపెడతారు. ఆడామ తప్పుడు కేసు పెట్టిందా నిజమేనా అన్నది కూడా నీకు అనవసరం. ఆమె పట్ల మన సింపతి. నీకు అర్థమవుతుందా? ఎవరైతే తప్పుడు కేసులు పెట్టి ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి మాత్రం నేను మాట్లాడుతున్నా. నిజంగానే వాళ్ళ బాధితులు అయ్యుండి, మగవారు వాళ్ళు నిజంగా మోసపోయి ఉండి కేసులు పెట్టి ఆ కేసుల్లో మగవారు ఏ తప్పు చేయలేదని బయటకు వచ్చి నా కర్మరా బాబు, వాడు అంత పెద్ద తప్పు చేసినా తప్పు చేయలేదని కోర్టు వదిలిపెట్టింది అని బాధపడ్డ ఆడవాళ్ళు ఉన్నారు, నేను కాదంట్లా. కానీ ఓపెన్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఆడపిల్లలు కానీ ఆడపిల్ల తల్లులు కానీ మగవారిని వేధించడం కోసం, బ్లాక్మెయిల్ చేయడం కోసం తప్పుడు కేసులు పెట్టి నరకం చూపిస్తున్న వాళ్ళు మన సమాజంలో ఎంతమంది ఉన్నారు? అరే రీసెంట్ కూడా మొన్న బంజారాహిల్స్ ఏరియాలో, జూబ్లీహిల్స్ ఏరియాలో ఒక పనికి మాలింది కారు ఎక్కి నన్ను రేప్ చేసావని చెప్పేసి నేను బెదిరిస్తాను, నన్ను నన్ను రేప్ చేయబోయావని నేను అరుస్తాను, నా గుడ్డలు చించుకుంటా, నేను అడిగిన డబ్బు అదనిది అంటే అతను తెలివిగా తీసుకెళ్ళి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆపేశాడు. వాళ్ళు వచ్చి చూసి ఏందని ఎంక్వైరీ చేస్తే తప్పు ఏమందని తెలిసి దాన్ని ఆమె లోపలేస్తే ఈమె ఇలాగే గతంలో బోర్డు పైన డబ్బులు కూడా వసూలు చేసింది. ఇటువంటి వాళ్ళు ఎంతమంది లేరు? ఉత్తరప్రదేశ్లో బరేలీలో బారాదరి అనే పోలీస్ స్టేషన్ ఏరియా, అది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండు ఒక ఆమె వెళ్ళింది. పదిహేను సంవత్సరాలు తన కూతురుని పట్టుకెళ్ళింది. అజయ్ అలియాస్ రాఘవ్ వాడు నా కూతురిని ఢిల్లీ పట్టుకెళ్ళి మత్తు పదార్థాలు ఇచ్చి ఘోరాతి ఘోరంగా రేప్ చేశాడు అని కేసు పెట్టింది. పదిహేను సంవత్సరాల అమ్మాయి, అవును అని ఆ అమ్మాయి అంది, వాళ్ళ అమ్మ చెప్తుంది ఇది పోక్సో యాక్ట్ కింద వచ్చింది, protection of children from sexual offences కింద వచ్చింది కాబట్టి ఇంకేముంది, అరెస్ట్ చేశారు, కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు. ఆడిని ఏ తప్పు చేయలేదయ్యా అంటాడు. జడ్జి అడిగారు, ఏమ్మా ఏంటమ్మా అని. వాళ్ళ అమ్మ ఎలా చెప్పమంటే అలా చెప్పింది ఈ పిల్ల. Then ఇంకేముంది, తప్పు చేయడం అర్థమవుతుంది, సరే విచారణ కంటిన్యూ చేద్దాం, రిమాండ్ విధిస్తున్నాం. సో రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నాడు. ఇప్పుడు ఎంత కౌంట్ చేయండి, నాలుగు సంవత్సరాల ఆరు నెలల పదమూడు రోజులు. నిన్న మొన్న వచ్చిన తీర్పు ఇది.
ఆ అమ్మాయిని మరలా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు. రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఆమె వయసు పదిహేను సంవత్సరాలు అయితే ఇది రెండు వేల ఇరవై నాలుగు వయసు ఎంత? Obviously around twenty years, right? So maturity వచ్చింది. ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ పడుతున్న బాధలు ఏంటో తెలిసి వచ్చాయి. వీళ్ళ అమ్మ ఎంత పనికి మలిందో తెలిసింది. దాన్ని కోర్టు ముందు చెప్పాను, సారీ జడ్జి గారు, మా అమ్మ కావాలని పెట్టిన తప్పుడు కేసు, అతను ఏం తప్పు లేదండి అని. జడ్జి ఇంకా మామూలుగా మన పాత సినిమాల్లోనూ పెదరాయుడు సినిమాలో అయితే భయంకర డైలాగులు ఉంటాయి. ఇక డైలాగులు ఏం లేవు. సరే అమ్మ, ఇమీడియట్గా అతను నిర్దోషి అని చెప్పి వదిలేస్తున్నాం. తప్పుడు కేసు పెట్టింది ఈ బాలిక తల్లి, దాన్ని లోపలేయండి. ఈ అబ్బాయి అనుభవించినటువంటి జైలు శిక్ష ఎన్ని రోజులు? పదహారు వందల యాభై మూడు రోజులు. అన్ని రోజులు ఆమె జైల్లో ఉండాలి. ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు. నాకు ఈ నెంబర్లో భలే నవ్వు వచ్చింది. నేను రఫ్గా ఆరు లక్షలు అనుకున్నా. ఆహా, ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు. మరి ఏమే కౌంట్ చేశారో ఎలా వేశారో తెలియదు. జరిమానా అన్నారు. ఆ పిల్లోడి చెల్లించండి అన్నారు. ఒకవేళ ఈ జరిమానా కట్టకపోతే ఇంకో ఆరు నెలలు నువ్వు జైల్లో ఉండాలి అన్నారు. సో ఇమీడియట్గా ఆమె జైల్లో వేయండి అన్నారు. ఇది తీర్పు. అండ్ ఆమె మీద return case I P section three forty పెట్టారు. తప్పుడు కేసు పెట్టింది, అది కూడా అత్యాచారం అని చెప్పేసి పెట్టింది, అది కూడా పోక్సో యాక్ట్ కింద. మరి అవతల వాడు నాలుగున్నర సంవత్సరాలు జైల్లో ఉన్నాడు, వాడి పరిస్థితి ఏంటండి? అతను జైలు నుంచి బయటకు వచ్చాడు, అతను జైల్లో ఎన్నాళ్ళు ఉన్నాడు, అలా ఈ మహిళను ఉంచేశారు, సరిపోయిందా? నన్ను రోడ్డు మీద పెట్టి జగను జగను నేను ఓకే, నన్ను రోడ్డు మీద పెట్టి నేను చేయని తప్పుకి జగన్ నన్ను కొట్టాడండి, అందరి ముందు కొట్టాడు. అదేంటి నేను తప్పు చేశాను అదే ఇదే అన్నాడు. అధికారం ఆయన చేతిలో ఉంది. తీరా ఆయన అధికారం పోయింది. పోలీసులు రిమైనింగ్ వాళ్ళంతా కూడా మేము జెన్యున్గా ఉంటామన్నారు. నేను కేసు పెట్టా. తెలిసింది ఏంటంటే జగనే SivaPrasad అన్యాయంగా కొట్టాడు, తప్పంతా జగనే తేలింది. Then నన్ను వెళ్ళి జగన్ అలాగే కొట్టు అన్నారండి. కొట్టానండి. ఈ మధ్యలో నాలుగున్నర సంవత్సరాలు ఉందండి. ఈ నాలుగున్నర సంవత్సరాలు కానీ నేను పడ్డ మానసిక బాధ, వేదన, సొసైటీలో పోయిన పరువు, పోయిన నాకు ఉద్యోగం ఇద్దంటే జగన్ కొట్టాడు వీడిని అని చెప్పేసి నాకు ఎవడు ఇవ్వట్లా. మరి ఏంటి ఇదంతా? మరి నా ఫ్యామిలీ పరువు ఏంటి ఇదంతా? ఏంటి నుంచి వచ్చింది అది? అలా ఇప్పుడు ఈ అబ్బాయిది చూసుకుంటే ఆ అబ్బాయి ఫ్యామిలీ పరువు ఏంటి? ఆ అబ్బాయి నాలుగున్నర సంవత్సరాల జీవితం ఏంటి? అండ్ ఆ ఉద్యోగం రేపు ఏదైనా చేయాలంటే ఎలా? వ్యాపారం చేయాలంటే ఎలా? సమాజం ఎలా తలెత్తుకుని ఉంటాడు? అరే తప్పుడు కేసు అయితే నిరుకున్నాడు ఎవడు అనుకోడు, జైల్లో ఉండి వచ్చాడు రెండాళ్ళు అనే పనికి మన ఎదలో మన వాళ్ళు ఉంటారు చుట్టుపక్కల. ఇప్పుడు నేను ఓపెన్గా చెప్తున్నా, రెండు వేల ఇరవైలో ఒక కేసు విషయంలో నాది స్టేట్మెంట్ కావాలని తీసుకెళ్ళి నా తప్పు ఏమీ లేదని తెలిసిన తర్వాత కూడా నైట్ అంతా సిఐడి ఆఫీసులో ఉంచి లైట్ వేసి నిద్ర లేకుండా ఏమీ లేకుండా నన్ను పెట్టిన ఆ మానసిక టార్చర్ నా లైఫ్లో నేను మర్చిపోను. మళ్ళీ నా తప్పు అందులో జీరో. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ ఎంపీ ఎవరైతే ఆయన ఫేవర్గా చేసిన వీడియో అది. వాళ్ళకి అర్థం కాక బుర్ర లేక నన్ను ఆ రకం పెట్టారు. నేను ఆ బాధ ఎప్పటికీ మర్చిపోలేనే. నాకు ఇప్పటికీ తలుచుకుంటేనే అసలు పిచ్చకోపం వచ్చింది ఎక్కడి నుంచి అయినా సరే. అసలు ఏం మిస్టేక్ లేకుండా ఎలా చేస్తారు ఈ రకంగా జనాలు అనిపించింది నాకు. బట్ నేనెప్పుడు హద్దులు దాట్లా, అలా చెప్పి అసభ్యంగా నేను ఎప్పుడు మాట్లాడిందా. ఇప్పటికే సిస్టమ్ నేను రెస్పెక్ట్ చేస్తా, ఇప్పటికే నాకు పోలీసులు అంటే ఇష్టం, గౌరవం. ఏం చేద్దాం మన కర్మ. వాళ్ళు రాజుల కాలంలో కానీ రాజు అలా చెప్తే భట్లు అలా చేసినట్టు అనకూడదు. కానీ వీళ్ళు వీళ్ళ రాజ్యాంగం ఉంది, రూల్ ఆఫ్ లా ఉంది, ఇవన్నీ ఫాలో అవ్వాల్సింది పోయి అధికారంలో ఎవడుంటే అది చేసుకుంటా పోతా ఉన్నారు. ఆ అమాయకులను తీసుకెళ్ళి స్టేషన్లో పెడతారు, వేధించడాలు, క్వశ్చనింగ్ అని పిచ్చి పిచ్చని చేస్తూ ఉన్నారు. ఏం చేయాలి చెప్పండి? ఈ ఆడవాళ్ళ విషయంలో అయితే సీరియస్లేండి. మరి ఈ పోలీసులు ఎందుకు క్రాస్ చెక్ చేయరు అసలు? ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్ళి నన్ను పలానా సుబ్బారావు అత్యాచారం చేశాడని అంది. నువ్వు వెళ్ళి ఇంక సుబ్బారావు లాక్కొచ్చి కొట్టి లోపలేస్తావు. కనీసం అత్యాచారం చేశాడు నువ్వు అంటున్నావు కదమ్మా, ఎప్పుడమ్మా, ఎక్కడమ్మా, ఎలాగమ్మని మహిళా పోలీస్ మహిళా పోలీసుల చేత నువ్వు విచారించు, స్టేషన్లో పెట్టి మొత్తం నోట్ చేసుకో. Then Subbarao వచ్చేసి ఆ సమయంలో అసలు ఎక్కడున్నాడు ఏంటి నువ్వు విచారణ చేయి. ఆమె చెప్పిన సమయంలో సుబ్బారావు వచ్చేసి పలానా చోట ఉన్నాడని ప్రూఫ్స్ ఉన్నాయి. Then అప్పుడే తప్పుడు కేసు అని తేలిపోతుంది కదా, అప్పుడు ఏమైంది రిటర్న్ నువ్వు తప్పుడు కేసు పెట్టాలి కదా. అది ఏం చేయరు అన్నమాట. పనికి మన చెత్త కొంతమంది కొంతమంది ఓకే ఎంత ఫూలిష్గా ఉంటారంటే, రేయ్ ముందే సుబ్బారావు తీసుకుని లోపలేంట్రా అంతే. అరే నేను చేయలేదయ్యా చేయలేదంటే తప్పుడు నా కొడక పదరా ముందు జడ్జికి చెప్పుకోరంటారు. అరే మీరు విచారణ చేసి ఆమె చెప్పిన సమయంలో అసలు నేను ఎక్కడ ఉన్నాను ఏం మీరు చెక్ చేయాలి కదా, ఆమె అబద్ధం చెబుతుందేమో మీరు, ఏ ఆడపిల్ల అబద్ధం చెప్పిద్దంట్రా. సీరియస్లీ ఇలాగే ఉంటారండి పోలీసులు చాలా చోట్ల. ఆడవాళ్ళని చూసి మగోళ్ళు భయపడతాం కానీ వాళ్ళని తప్పుడు కేసు పెడతానంటే వద్దులేవని చెప్పి సెటిల్మెంట్ చేసుకోవడం కానీ చాలా చోట్ల జరుగుతున్నాయండి ఇలా. మొత్తానికి వాడు పడ్డ మానసిక వేదన నుంచి అయితే పాపం ఎలా బయటపడతాడు ఏంటో తెలియదు కానీ జడ్జి మాత్రం ఎన్నాటికి తీర్పు ఇచ్చారా బాబు అమ్మాయి అనిపించింది నాకైతే.